ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి రాత్రి జరిగిన red reference sir live update సారాంశం ఎలా ఉందంటే, అన్ని ప్రతికూలతలు సున్నా చేయబడతాయి మరియు ఫలితం మెరుగ్గా ఉంటుంది. యాష్ వాటిపై పనిచేస్తున్నాడు. అతను వచ్చే శుక్రవారపు అరబిక్ వెబినార్లో తన లైవ్లో తాజా అప్డేట్లను వివరిస్తాడు. భవిష్యత్ అంతా మునుపటి కంటే చాలా ఉత్సాహకరంగా ఉంటుంది. మరి దీని తర్వాత ఇప్పటి వరకు నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు, దూరంగా వెళ్ళిన వాళ్ళు కూడా అర్థం చేసుకొని తిరిగి రాక తప్పదు అని యాష్ చెప్పారు. ఈ విధంగా రెడ్ రెఫరెన్స్ సార్ నిన్న లైవ్ అప్డేట్లో చెప్పడం జరిగింది. మరి ఆ లైవ్ యొక్క టైటిల్ ఎలా ఉందంటే, క్లియర్గా విషయాలు ముందుకు వెళ్తున్నాయి అనే టైటిల్ పెట్టి సార్ అయితే లైవ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏవైతే నెగిటివ్ ఉన్నాయో అవన్నీ సున్నా చేయబడుతున్నాయి అన్నాడు. అంటే మనకు వచ్చే ఫలితం ఆ విధంగా ఉండబోతుందన్నమాట. ఇక శుక్రవారం మీటింగ్లో యాష్ సార్ గారు అన్నీ చెప్తాడు, అప్డేట్లన్నీ అవి ముందు ఏదైతే ఉందో దానికన్నా ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంటాయని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పటి వరకు కంపెనీ పైన నెగిటివ్గా ఎవరు మాట్లాడినారో, వాళ్ళు దూరంగా పోయినారో వాళ్ళందరూ ఇప్పుడు ప్రస్తుతానికి అర్థం చేసుకొని మళ్ళీ తిరిగి onpassive company పైన నమ్మకం పెట్టుకుంటారు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అరబిక్ వెబినార్ నుంచి మనకు అన్ని గుడ్ న్యూస్లే రావచ్చు. మనం ముందుగా చెప్పుకున్నట్టు మార్చి ఆరు నుంచి ఏడు తేదీలోపు అరవై రోజులు అన్నట్లు లెక్క. ఖచ్చితంగా ఏడో తేదీలోపు మనకు ఒక అమౌంట్ ప్లాన్ ఏ కానీ ప్లాన్ బి కానీ ఏదో ఒక ద్వారా విత్డ్రాల్ అయితే తీసుకుంటామనే న్యూస్ అయితే వింటూ ఉన్నాం. అందరూ మీ అప్లైనర్ ఎవరున్నారో, మీ బ్లెస్సర్ ఎవరున్నారో వాళ్ళతో టచ్లో ఉండండి. మరి కోర్టుకు సమర్పించే డేటా కాబట్టి అమౌంట్ అయితే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయి ఆశలు అయితే పెట్టుకోకూడదు. ఎందుకంటే కోర్టుకు సబ్మిట్ చేయాలి కాబట్టి మనకు కొంత రేంజ్లో అమౌంట్ అనేది ఇస్తారనమాట. కాబట్టి ఎంత వచ్చినా కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకుందాం. మరి onpassive ఫౌండర్స్ అయినందుకు నిజంగా తలెత్తుకుని గర్వపడే రోజులు ముందు ముందు ఉన్నాయన్నమాట. అందరూ సంతోషంగా మంచి జోష్ మీద ఉండాలని కోరుకుంటున్నాము. నెగిటివ్ మాట్లాడే వాళ్ళు కూడా తొందరలో యూటర్న్ తీసుకుంటారు. మరి కంపెనీ అంటే జై కొడతారు. తర్వాత జెన్నే అలవే మేడం కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ప్రతిదీ దాని సరైన సమయంలో కలిసి వస్తూ ఉంది, తొందరపడాల్సిన అవసరం లేదు. మీ ప్రయాణం పవిత్రమైనది మరియు అది సరిగ్గా అలాగే సాగుతూ ఉంది. ఓర్పు అంటే వేచి ఉండటం కాదు, నమ్మకం, సంకల్పంతో నడిపించబడే స్థిరమైన అడుగులు అపారమైన శక్తిని కలిగి ఉంటాయి. నిశ్శబ్ద విశ్వాసంతో నడిచే వారికి ఎత్తైన పర్వతాలు కూడా దారి చూపుతాయని లూకాస్ మేడం అయితే చెప్పడం జరిగింది. అంటే ప్రతిదీ ఇప్పుడు సరైన టైంలో మరి జరుగుతూ ఉన్నాయి, దేనికి తొందరపడకండి. అదేవిధంగా ఓర్పు అంటే జస్ట్ ఉండడమే కాదు, నమ్మకం సంకల్పం అయితే పెట్టుకోవాలి. అలాంటి అడుగులే పెద్ద శక్తిని కలిగి ఉంటాయి అని చెప్పడం జరిగింది. ఎవరైతే నిశ్శబ్ద విశ్వాసంతో నడిచే వారికి మరి చాలా ఎత్తుగా ఉండే కొర్వ పర్వతాలు కూడా కష్టంగా అలా కాకుండా దారిస్తాయి అన్నట్లు చెప్పారు. చాలా ఈ మంచి మాటలని మనం అనుకోవచ్చు. మరి మనందరం ఫౌండర్స్ ఆలోచిస్తే ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ అనేది గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటే మాత్రమే వాళ్ళకే దక్కింది. ఈ జన్మలో మానవత్వం ఉన్న వాళ్ళకు, మంచి మనసు ఉన్న వాళ్ళకు, పది మందికి మంచి చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకు, ఎవరి మనసు అయితే సున్నితంగా కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉంటుందో వాళ్ళకు, మరి ఇటువంటి వారికి మాత్రమే ఆన్పాసివ్ ఫౌండర్షిప్ అనేది దక్కింది. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో ప్రతి ఆన్పాసివ్ ఫౌండర్స్ కోటీశ్వరుడే అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు అన్నమాట. తర్వాత ఆన్ ప్యాసివ్తో బ్రాండింగ్తో రావాలి అంటే ఎంతైనా సమయం పడుతుందని సార్ గారు అంటే అరవై రోజుల లోపు జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే అంతవరకు ఉండక ఈ లోపే ఫౌండర్లకు ఏమేమి ఇవ్వాల్సి ఉందో ఇంకో బ్రాండ్ లేదా కాన్సెప్ట్ ద్వారా ఇవ్వడానికి ఒక సంవత్సరం పాటు మేము చేసిన కృషి ఫలించింది అని టెక్ టీంకు కృతజ్ఞతలు కూడా తెలిపారు. మరి అదే విషయం మొదట వెబినార్ తర్వాత దిల్లాన్ సార్ కూడా ఆడియోలో చెప్పడం జరిగింది. దాన్ని ఇంకోలా అర్థం చేసుకొని చాలామంది అయితే గందరగోళం సృష్టించుకున్నారు. మరి నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం కొత్త కాన్సెప్ట్ ద్వారా మనకు రావాల్సినవన్నీ ఇవ్వడానికి వచ్చే వెబినార్ నుండి విషయాలను యాస్ గారు వెల్లడించవచ్చు అని నేనైతే భావిస్తూ ఉన్నాను. నిజంగా అంతా దేవుడి చేతిలో ఉంది. ఫౌండర్లు ఎంతటి మంచి హృదయంతో ఉంటే అంత త్వరగా ఇవ్వడానికి దేవుడి సహకారం ఉంటుంది. అపగ నమ్మకాలతో ద్వేషిస్తే బ్లెస్డ్ మనీ దరి చేయాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి హోప్ అయితే ఎప్పటికీ పెట్టుకోండి, విశ్వాసం అయితే ఎప్పటికీ పెట్టుకోండి. పద్నాలుగు లక్షల జాతకాలు ఎలా ఉన్నా జీవితాలు నేను మారుస్తాను అని మన కోసం, ప్రపంచ ప్రజాని కోసం ఆయన తలపెట్టిన సంకల్పం చాలా గొప్పది. అందుకు మనం యాస్ గారిని మంచి హృదయంతో దేవుడితో సమానంగా భావించాలి. కాబట్టి ఫౌండర్స్ మరి ఈ మంత్ చివరిలోపు ఒక పేమెంట్ అయితే మనకు బోనస్ రూపంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అది తీసుకుంటాం. సో మన ఒక్కసారిగా స్టార్ట్ అయిందంటే తర్వాత ఎక్కడ ఎవరు ఆన్ ప్యాసివ్ను ఆపలేరు. కాబట్టి అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఫౌండర్స్ మీరందరూ గెలవబోతున్నారు. We are in it win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.